హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, నేను మళ్ళీ వచ్చేసాను. part 1 చూసి మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అయితే విషయం ఏంటంటే, నేను చెప్పాను కదా నా మైండ్లో ఏ డిజైన్స్ లేవు అని. కుట్టేసేసాను. అది నార్మల్ పంజాబీ లాగా వచ్చింది, నాకు ఎందుకో నచ్చలేదు. మళ్ళీ దాన్ని కట్ చేసేసి అంబ్రిల్లా ఫ్రాక్ టైప్లో కుట్టాను అనమాట. అది అంటే కొంచెం మాడిఫై చేశాను. ఆ క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, నేను తీయలేకపోయాను. ఇంకా కుట్టడంలో పడిపోయి ఇంకా కెమెరా, I mean phone మర్చిపోయాను, వీడియో తీయడం కూడా మర్చిపోయాను. ఆ క్లిప్స్ అయితే లేవు నా దగ్గర. కుట్టేసేసాను. అవుట్పుట్ మాత్రం వచ్చేసింది. అండ్ ఇప్పుడు వేసుకొని చూపించాలి మీకు. I'm so excited about it. Phone తిప్పి చూపిస్తే అప్పుడు మొత్తం కనిపిస్తుంది. ఇప్పుడు ఎలా కనిపిస్తుంది? ఫైనల్ అవుట్పుట్ అయితే అలా వచ్చింది. కొంచెం మాడిఫై చేసేసాను, కొంచెం కాదులేండి మొత్తం మాడిఫై చేశాను. నాకు నచ్చలేదు ముందు కుట్టింది, అందుకే ఇలా చేసేసాను అనమాట. This not bad నన్ను అడిగితే మాత్రం.
ਸੋਹਣੇ ਸੋਹਣੇ ਪਟੋਲੇ ਲੱਖਾਂ, ਸੋਹਣੇ ਸੋਹਣੇ ਪਟੋਲੇ ਲੱਖਾਂ, ਐ ਤੱਕਦੀਆਂ ਰਹਿੰਦੀਆਂ ਅੱਖਾਂ, ਐ ਤੱਕਦੀਆਂ ਰਹਿੰਦੀਆਂ ਅੱਖਾਂ। ਮੈਂ ਕੀ ਦੱਸਾਂ ਆਪਣੀ ਵੇ, ਐ ਚੰਨ ਕਰਦਾ ਹੈ ਤਾਰੀਫਾਂ। ਹੋ ਮੇਰੇ ਹੁਸਨ ਦੇ ਕੋਨੇ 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 ਦੀ, ਕੋਨੇ ਕੋਨੇ ਦੀ, ਹੋ ਬੇਬੀ ਡਾਲ ਮੈਂ ਸੋਨੇ ਦੀ, ਹੋ ਬੇਬੀ ਡਾਲ ਮੈਂ ਸੋਨੇ।
అయితే కొంచెం ట్రెడిషనల్ లుక్ ఇద్దామని చెప్పేసి బుట్టకమ్మలు పెట్టినాను. అయితే ఫైనల్ లుక్ ఎలాగుందో మీరు కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.